1,42,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి మన పిల్లలందరూ కూడా గవర్నమెంట్ నోటిఫై చేస్తుందేమో అని చెప్పి మన పిల్లలందరూ కూడా కోచింగులకు పోతా ఉన్నారు. ఆ కోచింగుల కోసం అని చెప్పి మన పిల్లలు వేలకు వేల రూపాయలు ఇవాళ మన పిల్లలు ఖర్చు పెడతా ఉన్నారు ఆ కోచింగుల కోసం. ఆ ఉద్యోగాలు చూస్తే పరిస్థితి ఏమిటి? ఆ ఉద్యోగాలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు 4.5 సంవత్సరాల పరిపాలనలో ఇవాళ ఎలా ఉన్నాయనంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలన చూసి ఏమంటున్నారో తెలుసా పిల్లలంతా? జాబు రావాలి అని అంటే బాబు పోవాలి అని చెప్పి ఇవాళ అంటా ఉన్నారు. ఇవాళ ఇదే పెద్ద మనిషి పరిపాలనలో అక్షరాల డిఎస్సికి సంబంధించి టీచర్ ఉద్యోగాలు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పి లెక్కలు తేల్చారు. ఒకవైపున గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా బలపరచాలని ఆలోచన చేయాలి, స్కూళ్ళల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టును నింపాలి అని చూడాలి, మన పిల్లలకు బాగా చదువులు చెప్పాలి అని చెప్పి ఆలోచన చేయాలి. అలాంటిది పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు 23,000 పోస్టులు, టీచర్ పోస్టులు, డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉంటే ఈయన నోటిఫికేషన్ ఇచ్చేది ఎంత? కేవలం 7,900 పోస్టులకు ఇస్తాడు. ఆ 7,900 పోస్టులకు కూడా ఏం చేస్తాడు? ఎన్నికల పరీక్షల షెడ్యూల్ మార్చేస్తాడు, డిఎస్సి సిలబస్ మార్చేస్తాడు. ఇవాళ పిల్లలు చదువుకుంటున్న పిల్లలు ఇవాళ పరిస్థితి ఏమిటో తెలుసా? కాంపిటీషన్ ఎక్కువై సిలబస్ మారి దిక్కుదోచని పరిస్థితిలో ఆ పిల్లలంతా ఉన్నారు. ఆ ప్రతి పిల్లాడికి నేను ఇవాళ చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. నిరుద్యోగ సోదరుల పరిస్థితి చూస్తే మన నిరుద్యోగ సోదరుల సంఖ్య ఈ 5 సంవత్సరాలలో రెట్టింపు అయ్యింది అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా కనిపిస్తుంది. ఏ పట్టణాన్ని చూసినా, ఏ గ్రామాన్ని చూసినా ఇవాళ మన అందరికీ కూడా కనిపిస్తా ఉన్నది ఏమిటి అని అంటే, చదువులయ్యాయి, ఉద్యోగాల కోసం అన్నా మేము ఎక్కడికి పోవాలన్నా అని చెప్పి అడుగుతా ఉన్న మాటలు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. గ్రామాలలో ఉన్న పరిస్థితులు నేను చూసా. చదువు అయిపోయినాక డిగ్రీలు చేతపుచ్చుకొని ఉద్యోగాల కోసం అలమటిస్తా ఉన్న ఆ పిల్లల్ని నేను చూశా. నా 3648 కిలోమీటర్ల నా పాదయాత్రలో ప్రతి ఇంట్లోనూ నేను చూశాను, ప్రతి ఇంట్లోనూ వాళ్ళు పడతా ఉన్న బాధలు నేను చూశాను, వాళ్ళ కష్టాలను నేను చూశాను. చదువులు అయిపోయి డిగ్రీలు పుచ్చుకొని ఉద్యోగాలు రాక అవస్థలు పడతా ఉన్న పిల్లల ఆవేదన నేను విన్నాను అని చెప్పి నేను ఇవాళ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మీ కష్టాన్ని నేను చూసా, మీ బాధను నేను విన్నా. ఇవాళ మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను. మొట్టమొదటిగా మనం చేయబోయేది, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు మొత్తం రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేయడమే కాదు, జనవరి 1 వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగాల క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మీ అందరికీ నేను ఇంకొక హామీ కూడా ఇస్తా ఉన్నా. అదేమిటి అనంటే, ప్రతి గ్రామంలోనూ మీ ఊర్లోనే ఒక గ్రామ సెక్రటేరియట్ తెరుస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. మీ ఊర్లోనే గ్రామ సెక్రటేరియట్ తెరుస్తాను. మీ ఊరు పిల్లలకు, 10 మందికి చదువుకున్న పిల్లలకు మీ ఊర్లోనే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి వచ్చేట్టుగా చేస్తాను అని హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, ఉద్యోగాల కోసం ఇంకొక అడుగు ముందుకు వేస్తా ఉన్నాం. అదే గ్రామంలో గ్రామ సెక్రటేరియట్లు పెట్టడమే కాదు, అదే గ్రామంలోనే ప్రతి 50 ఇళ్లకు ఒకరికి, అదే గ్రామంలో ప్రతి 50 ఇంటికి ఒకరిని గ్రామ వాలంటీర్లుగా కూడా తీసుకుంటాము అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఆ గ్రామ వాలంటీర్లకు నెలకు 5,000 రూపాయలు గౌరవ వేతనం కూడా ఇస్తాము అని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఈ ఉద్యోగాల విప్లవం ఇంతటితో కూడా ఆగిపోదు. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున, జనవరి 1 నుంచి జనవరి ఎండ్ వరకు ప్రతి సంవత్సరం it will be examination month అని కూడా నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను. ఇది ఇంకా రిపీటెడ్గా ప్రతి సంవత్సరం జరుగుతుంది. జనవరి మాసం, జనవరి 1 నుంచి జనవరి 30 ప్రతి డిపార్ట్మెంటు ఏమేమి ఎగ్జామ్స్ ఉన్నాయో, ఖాళీలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ ఖాళీలు ఉన్నవన్నీ కూడా ప్రతి సంవత్సరం జనవరి 1 నుంచి జనవరి 30లో వాళ్ళంతా కూడా ఎగ్జామ్స్ని పిలుస్తారు. ఎక్కడా కూడా గవర్నమెంట్ ఉద్యోగాలలో ఎక్కడా కూడా ఖాళీలు లేకుండా భర్తీ చేసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నామని చెప్పి కూడా మీ అందరి సమక్షంలో సగర్వంగా కూడా చెప్తా ఉన్నాం. కాబట్టి రాయని ఉద్యోగాలు రాని వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే వాళ్ళు ఎవరు కూడా బాధపడద్దండి అని చెప్పి కూడా మీ అందరికీ ఈ వేదిక మీద నుంచి చెప్తూ, జనవరి అన్నది ఎక్కువ దూరంలో లేదు, మళ్ళీ జనవరి వస్తుంది, ఆ తర్వాత సంవత్సరం మళ్ళీ జనవరి వస్తుంది అని కూడా గుర్తుపెట్టుకోమని మాత్రం చెప్తా ఉన్నా.